ఇటీవల క్యాన్సర్పై అవగాహన కల్పించడం కోసం బాలీవుడ్ నటి పూనమ్ పాండే చేసిన స్టంట్ సోషల్ మీడియాలో దుమారం రేపింది. తను సర్వైకల్ క్యాన్సర్తో చనిపోయినట్టు బాంబు పేల్చి ఆ తర్వాత తూచ్ అదంతా ఉట్టిదేనట్టు మరుసటి రోజు ప్రత్యక్షమైంది. అప్పుడు ఆమె చేసిన పబ్లిసిటీ స్టంట్ ఇప్పుడు పెద్ద సమస్య తెచ్చిపెట్టింది. Social media influencer Faizan Ansari Poonam పాండేకు పెద్ద షాకే ఇచ్చాడు.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
Poonam Pandey social media sensation. తన బోల్డ్ వీడియోలు, ఫోటోలు, వ్యాఖ్యలతో వివాదాస్పదం అవుతుంటారు. ఇటీవల ఈ నటి తాను సర్వైకల్ క్యాన్సర్తో చనిపోయినట్లు వార్తను క్రియేట్ చేసి మర్నాడు ప్రత్యక్షమై అందరినీ షాక్కి గురిచేశారు. క్యాన్సర్ అవగాహన కార్యక్రమంలో భాగంగానే తాను ఇదంతా చేసినట్టు వివరణ ఇచ్చారు. పూనం చేసిన పనిని జనాలు తిట్టిపోశారు. మంచి ఉద్దేశంతో పూనం చేసిన పని విమర్శల పాలైంది. తాజాగా ఈ ఘటనపై పూనం, ఆమె భర్త శ్యామ్ బాంబేపై కాన్పూర్లో కేసు నమోదైంది. ఫైజాన్ అన్సారీ అనే వ్యక్తి పూనం, ఆమె భర్తపై కాన్పూర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పూనం పాండేను అరెస్ట్ చేయాలని తన దరఖాస్తులో డిమాండ్ చేశారు. మోడల్ పూనం పాండే దేశం మొత్తాన్ని ఎగతాళి చేసిందని ఫైజాన్ అన్సారీ అన్నారు. ఆమె మహిళలు, గర్భాశయ క్యాన్సర్ బాధితులను కూడా ఎగతాళి చేసిందని పేర్కొన్నాడు. పూనమ్ పాండే పశ్చాత్తాపపడి పిల్లల క్యాన్సర్ ఆసుపత్రికి 2 కోట్లు విరాళంగా ఇవ్వాలని, లేకుంటే పూనంపై 100 కోట్ల పరువు నష్టం కేసు పెడతానని ఫైజాన్ తెలిపారు. తప్పుడు పబ్లిసిటీ స్టంట్ కోసం పూనమ్ పాండే ఇలాంటి పని చేస్తూనే ఉంది. గతంలో భారత్ ప్రపంచ కప్ గెలిస్తే బట్టలిప్పి మైదానంలోకి పరిగెడతానని ప్రకటన ఇచ్చింది. పబ్లిసిటీ కోసం ఒకరి జీవితంతో ఆడుకోవటం లేదా ఒకరి భావాలతో ఆడుకోవటం తప్పు. ఈ విషయంలో చర్య తీసుకోవటానికి నేను కాన్పూర్ వచ్చాను అన్నారు ఫైజాన్ అన్సారీ. అయితే పూనం తన సొంత పబ్లిసిటీ కోసం ఇలాంటి గేమ్స్ ఆడుతోంది. పూనమ్ పాండే కోట్లాది మంది ప్రజల నమ్మకంతో, యావత్ బాలీవుడ్ నమ్మకంతో ఆడుకుంది. దీంతో పూనమ్ పాండేకు కొత్త సమస్య వచ్చి పడింది. ఫేక్ డెత్ డ్రామా తర్వాత పూనమ్ పాండే అండాశయ క్యాన్సర్పై అవగాహన కోసం బ్రాండ్ అంబాసిడర్గా ఉండాలనుకుంటున్నట్లు తెలిపింది. అయితే ఆమెను బ్రాండ్ అంబాసిడర్గా నియమించే ఆలోచనే లేదని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది.